Hi friends, welcome to your Guru channel. Tribal welfare residential education institutions అంటే ట్రైబల్ వెల్ఫేర్ యొక్క రెసిడెన్షియల్ స్కూల్స్లో అడ్మిషన్స్కి నోటిఫికేషన్ వీరు జారీ చేశారు. ఆ నోటిఫికేషన్ ఏ విధంగా ఉంది, దానికి ఎలిజిబిలిటీస్ ఏమిటి, అదేవిధంగా ఎంట్రన్స్ టెస్ట్ ఎలా అటెంప్ట్ చేయాలి, ఆన్లైన్లో అప్లికేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలి అనేది అన్ని వివరాలు కూడా డీటెయిల్గా నేను మీకు ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. My dear friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ tribal welfare residential education institution society వారు ట్రైబల్ వెల్ఫేర్ గురుకులం పాఠశాలలో అడ్మిషన్స్కి ఆన్లైన్ నోటిఫికేషన్కి రిలీజ్ చేశారు. దీని గురించి మనం ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ సంబంధించిన వెబ్సైట్కి వెళ్ళవలసి ఉంటుంది. ఆ వెబ్సైట్ యొక్క లింక్ నా యొక్క డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవడం జరుగుతుంది. ఇది tribal welfare residential education institution society Andhra Pradesh Gurukulam. ఇక్కడ మనకి గమనించినట్లయితే కొన్ని ట్యాబ్స్ ఎనేబుల్ చేశారు. Notification tab, notification tab Telugu. ఇక ఆన్లైన్లో మనం అప్లికేషన్ చేసుకోవడానికి 25 ఫిబ్రవరి నుంచి 25 మార్చి వరకు ఇచ్చారు. దీంట్లో మనం 5th క్లాస్లో అయితే డైరెక్ట్ అడ్మిషన్స్, మిగిలిన 6th, 7th, 8th, 9th classes backlog admissions. Backlog admissions అంటే ఈ తరగతుల్లో అంటే 6th, 7th, 8th తరగతుల్లో ఎవరైనా విద్యార్థులు వేకెంట్ వచ్చినప్పుడు ఆ వేకెంట్ని ఫిల్ చేసుకుంటారు వీరు. దాన్ని బ్యాక్లాగ్ అడ్మిషన్స్ అంటారు. ఇక నోటిఫికేషన్ ఏ విధంగా ఉన్నది అనేది నోటిఫికేషన్ ఒకసారి క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని ఏ విధంగా ఉన్నది అనేది చూద్దాం. దీని మీద క్లిక్ చేయగానే నోటిఫికేషన్ మీకు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన నోటిఫికేషన్ మీరు ఓపెన్ చేసుకుని రీడ్ చేసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా స్టడీ చేసి మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ ఫిల్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. చూడండి, ఇంటేక్ ఎలా ఉంటుందంటే 5th class intake 80 మందిని తీసుకుంటారు. ఈ SC and ST, BC and OC ఈ విధంగా ఎలిజిబిలిటీస్ ఏమిటి అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇక 6th class backlog వేకెన్సీస్కి అయితే ఎస్టీ క్యాండిడేట్స్ ఓన్లీ మాత్రం ఓన్లీ ఎస్టీ క్యాండిడేట్సే. 7th class backlog అయితే ఎస్టీ క్యాండిడేట్సే, 8th class backlog అయితే ఎస్టీ క్యాండిడేట్సే, 9th class backlog అయితే ఎస్టీ క్యాండిడేట్సే. అంటే ఓన్లీ 5th class మాత్రమే ఎస్టీ క్యాండిడేట్స్తో పాటు అదర్ క్యాండిడేట్స్ కూడా అడ్మిషన్ తీసుకుంటారు. బ్యాక్లాగ్స్కి అయితే మాత్రం తప్పనిసరిగా మనం ఎస్టీ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేయవలసి ఉంటుంది. ఇక రిజర్వేషన్ పాలసీస్ ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది.
Reservation policies, general reservation 78% seat reserved the ST కమ్యూనిటీకి 78%, పీటీజీఎస్ ఓసీకి అయితే 2%, బీసీకి అయితే 5%, ఎస్సీకి అయితే 12%, ఏఈక్యూకి అయితే 3% ఈ విధంగా ఇచ్చారు. యాన్యువల్ ఇన్కమ్ వచ్చి 1 lakh ఉండాలి, అబౌవ్ 1 lakh ఉండాలి. ఎంట్రన్స్ టెస్ట్ కంపల్సరీగా రాయవలసి ఉంటుంది. 31 ఎగ్జామినేషన్ సెంటర్స్ లో వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. Fifth class and backlog vacancies in other classes అంటే 6th 9th వరకు ఎస్టీస్ వాళ్ళు మాత్రమే ఉంటున్నారు. ఇంకా అడ్మిషన్ ప్రాసెస్ ఏమిటని చూసినట్లయితే ఎంట్రన్స్ టెస్ట్ OMR బేస్డ్లో ఉంటుంది. మెరిట్ లిస్ట్ కమ్యూనికేషన్ చేస్తారు వీరు. ఆ మెరిట్ లిస్ట్ ఆధారంగా అడ్మిషన్స్ అవి కూడా జరుగుతాయి. అలాగే fifth class is the entry point of the general ST schools for the academic year 25-26. Applications ఈ వెబ్సైట్లో దొరుకుతాయి. దాంట్లో మనం చూద్దాం ఏ విధంగా ఉన్నదనేది. ఇక షెడ్యూల్ గానీ చూసినట్లయితే daily paper notification paper press report press ఎప్పుడు ఇచ్చారంటే 22/2/2025. Last date for reception of application last date 25/3 అంటే 25 మార్చి 2025. హాల్ టికెట్స్ వచ్చి వెబ్సైట్ నుంచి 28/3/2025 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎంట్రన్స్ టెస్ట్ సండే 6/4/2025ని. Preparation of merit list per test marks బేసిస్గా 14/4/2025న. The selected students will be kept on the notice board at the examination centres 19/4/2025న వీళ్ళు నోటీస్ బోర్డులో ఇస్తారు ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో. అలాగే send information to the selected students by the phone call, phone call ద్వారా కూడా తెలియజేస్తారు. అది 20/4/2025 నుంచి. Date of admission school reopening date నుంచి డేట్ ఆఫ్ అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మోడ్ ఆఫ్ ఎంట్రన్స్ టెస్ట్ కానీ చూసినట్టయితే ఈ తెలుగులో 10 మార్క్స్, ఇంగ్లీష్లో 10 మార్క్స్, మ్యాథ్స్లో 15 మార్క్స్, ఎన్విరాన్మెంట్ సైన్స్లో 15 మార్క్స్. టోటల్ 50 మార్క్స్కి టెస్ట్ రాయవలసి ఉంటుంది. 10 మార్క్స్కి 10 క్వశ్చన్స్ అంటే ఈచ్ క్వశ్చన్స్కి 1 1 మార్క్. ఇక 8th 9th ఈ క్లాసెస్ చూసినట్టయితే 7th స్టాండర్డ్లో సిలబస్లో ఉంటుంది. Telugu 10 marks, English 10 marks, Hindi 10 marks, mathematics 20 marks, physical science వచ్చి 15 మార్క్స్, బయాలజికల్ సైన్స్ వచ్చి 15 మార్క్స్, సోషల్ స్టడీస్ వచ్చి 20 మార్క్స్. టోటల్గా 100 మార్క్స్కి టెస్ట్. అంటే బ్యాక్లాగ్ వేకెన్సీస్కి అయితే 100 మార్క్స్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఈ OMR based test మనం రాయవలసి ఉంటుంది ఇది. ఇక రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ ఉన్నాయి, ఎంట్రన్స్ సెంటర్స్, ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇవన్నీ కూడా మీరు మీ జిల్లాల వారీగా మీరు అబ్జర్వ్ చేసి మీరు టెస్ట్లకి అక్కడ రాయొచ్చు. జి అని అంటే గర్ల్స్, బి అంటే బాయ్స్కి. ఈ విధంగా చూసినట్లయితే 31 ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఈ 31 ఎగ్జామినేషన్ సెంటర్స్లో మనం మీరు దేనికైతే చెందుతారో అక్కడ మీరు ఈ సెంటర్స్లో రాయొచ్చు. నెక్స్ట్ వచ్చి బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనేది కూడా ఇక్కడ వీరు డిస్ప్లే చేశారు. దీని ప్రకారం ఆయా డిస్ట్రిక్ట్స్ వర్తించే వాళ్ళు బ్యాక్లాగ్ పోస్టుల్ని మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ నోటిఫికేషన్ చూస్తాం, తెలుగు నోటిఫికేషన్ లేదు. ఇక్కడ స్టార్ట్ అండ్ ఎండింగ్ డేట్ చూసినట్లయితే 25th February 2025 to 25th March 2025. Online application ఇక్కడ క్లిక్ చేయాలి. అంటే సపోజ్ ఇక్కడ క్లిక్ చేసామనుకోండి, ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది ఈ విధంగా. ఇది 5th class and backlog vacancies కూడా ఇదే అప్లికేషన్. అభ్యర్థి దరఖాస్తు చేసేటప్పుడు అప్లికేషన్ అన్ని అంశాలను జాగ్రత్తగా చదివి పూర్తి చేయాలి. ఈ దరఖాస్తు నమోదు చేసిన వివరాలు మార్పు చేసేందుకు ఎటువంటి అభ్యర్థులను స్వీకరించబడవు. అంటే మనం ఫిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలి. ఎడిట్ ఆప్షన్ మాత్రం ఇవ్వడం అనేది జరగదు. ఇక్కడ చూడండి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఫిఫ్త్ మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే ఇక్కడ క్లాసులు డ్రాప్ డౌన్ వస్తుంది. 5th backlog classes, 6th, 7th, 8th, 9th అని వస్తుంది. అదేవిధంగా అభ్యర్థి చూడండి, నేమ్ ఆఫ్ the student, అదే name of the father, father name enter చేయాలి, ఈ మదర్ నేమ్ ఎంటర్ చేయాలి, మీ యొక్క జెండర్ బాయ్ గర్ల్ చేయాలి, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, క్యాస్ట్ మీరు రిజర్వేషన్ కేటగిరీ దేనికి చెందింది ఆ క్యాస్ట్, ఆ క్యాస్ట్ యొక్క సబ్ క్యాస్ట్ కూడా అక్కడ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాలి, ఈమెయిల్ ఎంటర్ చేయాలి. ఈ రెడ్ సింబల్స్ తో రెడ్ స్టార్ మార్క్స్ ఉన్నాయి, ఇవన్నీ మ్యాండేటరీ ఫీల్డ్స్ కాబట్టి కంపల్సరీగా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే ఇవన్నీ కూడా హైలైట్ అవుతాయి. అదేవిధంగా మీ విద్యార్థి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇక్కడ చూస్ చేసుకుని ఈ చూస్ ఫైల్ ద్వారా స్కాన్ చేసుకుని ఇక్కడ అప్లోడ్ చేయవలసిన అవసరం ఉంది. ఇది పర్సనల్ డీటెయిల్స్. ఇక నేటివ్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చినట్టయితే నేటివ్ డిస్ట్రిక్ట్ ఏంటి, సొంత జిల్లా, అదేవిధంగా నేటివ్ మండలం. ఇక్కడ మీరు జిల్లా సెలెక్ట్ చేసుకోగానే మండలాలు ఆటోమేటిక్గా సెలెక్ట్ అవుతాయి డ్రాప్ డౌన్ లోను. ఇక్కడ మండలాలు ఎప్పుడైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ మండలం ఉండే విలేజెస్ సెలెక్ట్ అవుతాయి. డోర్ నెంబర్ మీరు ఎంటర్ చేయాలి, స్ట్రీట్ మీరు ఎంటర్ చేయాలి, ల్యాండ్ మార్క్ అంటే మీ ఇంటికి దగ్గరగా ఉండే ల్యాండ్ మార్క్ ఏ ఉన్నది అనేది ఎంటర్ చేయాలి, పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా native address and communication address రెండు కూడా ఒకటే అయినప్పుడు ఎస్ అని పెడతారు, రెండు వేరు వేరుగా ఉంటే నో అని పెట్టవలసి ఉంటుంది. అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్, ఇది పర్మనెంట్ అడ్రస్, నేటివ్ అడ్రస్, ఇది కమ్యూనికేషన్, రెండు ఒకటే అయినప్పుడు ఇది ఫీల్డ్ ఫిల్ చేయవలసిన అవసరం ఉండదు. నో అయినప్పుడు మాత్రమే ఈ అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ కూడా ఫిల్ చేయాలి. అప్పుడు కూడా డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, మండలం సెలెక్ట్ చేసుకోవాలి, గ్రామం సెలెక్ట్ చేసుకోవాలి, డోర్ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి, వీధి, నియరెస్ట్ ల్యాండ్ మార్క్, పిన్ code ఇవ్వాల్సి ఉంటుంది.
తర్వాత special reservation details. Are you child of agency area employee? మీరు ఏజెన్సీ ఏరియా ఎంప్లాయీల ఉద్యోగి పిల్లలైతే ఎస్ అని, లేదంటే నో అని ఇవ్వాలి. Are you physically challenged? మీరు దివ్యాంగులైతే ఎస్ అని, లేదంటే నో అని ఇవ్వాల్సి ఉంటుంది. ఎస్ అయితే ఏ రకమైన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్తో బాధపడుతున్నారో ఆ వివరాలు వస్తాయి. ఇక ప్రీవియస్ స్టడీ పర్టికులర్స్ కానీ చూసినట్లయితే 2023-24లో ఏ క్లాసులు చదివారు, ఏ మీడియంలో చదివారు, ఏ జిల్లాలో చదివారు, ఏ డిస్ట్రిక్ట్లో చదివారు, పాఠశాల పేరు ఇవ్వాల్సి ఉంటుంది. 2024-25లో చదివిన తరగతి ఇవ్వాలి, మీడియం ఇవ్వాలి, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత స్కూల్ పేరు ఎంటర్ చేయాలి. ఇక ప్రిఫరెన్స్ డీటెయిల్స్ కానీ చూసినట్లయితే అభ్యర్థి పరీక్ష రాయదలుచుకున్న జిల్లాని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ డిస్ట్రిక్ట్లో అయితే ఎగ్జామ్ రాస్తారో ఆ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డిస్ట్రిక్ట్లో ఉండే ఎగ్జామినేషన్ సెంటర్ని సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా చూస్ డిస్ట్రిక్ట్ ఫర్ అడ్మిషన్, ఏ డిస్ట్రిక్ట్లో మీరు అడ్మిషన్ కావాలనుకుంటున్నారో ఆ డిస్ట్రిక్ట్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని చూడండి, ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది. ఈ బాక్స్ మీద క్లిక్ చేసి I declare that the particulars అని ఈ సర్టిఫికెట్ ఇచ్చి ఒకసారి ప్రివ్యూ చూసుకుని అన్ని కూడా కరెక్ట్గా ఎంటర్ చేశారా లేదా చూసుకున్న తర్వాత సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇది ఈ విధంగా ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసే విధానం. ఇక ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ ప్రింట్ తీసుకోవచ్చు. అక్కడ ప్రివ్యూ చూసినప్పుడు ప్రింట్ తీసుకోవచ్చు, లేదంటే మీరు మర్చిపోయినట్టయితే తర్వాత ఎప్పుడైనా మీకు ఆ అప్లికేషన్ పోయి ప్రింట్ చేసుకోవాలంటే దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుని ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి, మీ మొబైల్ నెంబర్ ఇచ్చి గెట్ డీటెయిల్ మీద క్లిక్ చేసినప్పుడు మీరు అప్లై చేసిన అప్లికేషన్ డిస్ప్లే అవుతుంది. దాన్ని PDF లో డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ చేసుకుని మీరు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి హాల్ టికెట్స్. హాల్ టికెట్స్ 23/3/2025న రిలీజ్ చేస్తారు. అప్పుడు ఈ ట్యాబ్ ఎలా వర్క్ చేస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది క్లాసెస్ అడ్మిషన్స్ ఏ విధంగా ఉంటుంది అని ఉన్నాయి. ఇవి ఇంకా డీహైలైట్లోనే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ విధంగా ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ సొసైటీ వారు 5th క్లాస్లో 2025-26 సంవత్సరానికి విద్యా సంవత్సరానికి అడ్మిషన్ నోటిఫికేషన్ విడుదల చేశారు. అదేవిధంగా బ్యాక్లాగ్ క్లాసెస్ అయిన బ్యాక్లాగ్లో క్లాసెస్ 6th, 7th, 8th, 9th క్లాస్లో అడ్మిషన్స్ కూడా ఈ విధంగా ఆన్లైన్లో సబ్మిట్ చేసి అప్లై చేసుకోవచ్చు. ఇది my dear friends ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించిన అడ్మిషన్ వివరాలు. My dear friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.